Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు లూకా సువార్త ఐదవ అధ్యాయము ఐదవ వచనాన్ని మనం చూద్దాం. యేసుక్రీస్తు ప్రభువారు సీమోనుతో మాట్లాడుతూ ఉన్నారు. సీమోను చెప్తూ ఉన్నాడు, ఏలినవాడా, రాత్రంతయు మేము ప్రయాసపడితిమి కానీ మాకేమీ దొరకలేదు. ఆయన అయినను నీ మాట చొప్పున వలలు వేతుమని ఆయనతో చెప్పాను. ఇక్కడ జరిగిన విషయం ఏంటి అంటే, యేసుక్రీస్తు ప్రభువారు గన్నేసరస్సు తీరమున నిలిచి అక్కడ రెండు దోణులు ఖాళీగా ఉంటే ఆ ఖాళీగా ఉన్న దోణుల్లో ఆయన తీసుకుని రమ్మని, ఒడ్డుకు తీసుకుని రమ్మని వాటి మీద నిలవబడి వాక్యం చెప్పారు. సీమోను పేతురు ఆ రాత్రంతా కూడా వారు వలలు వేశారు. ఆ రాత్రంతా కూడా ఒక్క చేప కూడా వారికి పడలేదు. అయినా యేసుక్రీస్తు ప్రభు వారు వాక్యం చెబుతూ ఉన్నప్పుడు ఆ వాక్యాన్ని శ్రద్ధగా విన్నారు. సో ఒక వాక్య పరిచర్య అయిపోయిన తర్వాత అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు వాటి వారిని పిలిచి, సీమోను పిలిచి అంటారు, నీవు దోణిను లోతునకు నడిపించి చేపలు పట్టుటకు మీ వలలు వేయుడని వారితో చెప్పారు. అప్పుడు సీమోను పేతురు అంటున్న మాట, ఏలినవాడా, రాత్రంతయు మేము ప్రయాసపడితిమి కానీ మాకేమీ దొరకలేదన్నాడు. అని అప్పుడు ఏమన్నాడంటే, అయినను నీ మాట చొప్పున వలలు వేతుమని ఆయనతో చెప్పారు. సో చెప్పి వారు వలలు వేసినప్పుడు విస్తారమైన చేపలు వారు పట్టారు. ఎంత విస్తారమైనవి అంటే వలలు పిగిలిపోతూ ఉన్నాయంట. అంత విస్తారమైన చేపలు వారు పట్టారు. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారు వాక్యం విన్నాడు సీమోను పేతురు, ఆ వాక్యం అయిన తర్వాత ఆయన చెప్పినట్టుగా ఆయన దోనెను లోతుకును నడిపించి ఉన్నారు. విస్తారమైన చేపలు పడ్డాయో అప్పుడు పేతురు పశ్చాత్తాపడుతూ ఉన్నాడు. అంతకు ముందు వరకు కూడా యేసుతో ఉన్నవారే ఒకసారి యేసు యొక్క పరిచర్య మాని తన సొంత పని చేసుకుని మళ్ళా వెళదాంలే అనుకున్నాడు. కానీ ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క వాక్యం విని ఆయన చెప్పినట్లు చేశాడో, విస్తారమైన చేపలు పడినవో పశ్చాత్తాపడి, అయ్యో ప్రభువా, నేను అపాత్రుడను, అసలు నీ దగ్గర నేను ఉండడానికి యోగ్యుడను కానయ్యా అని చెప్పి పేతురు పశ్చాత్తాపడుతూ ఉన్నాడు. నిజమే దేవుని బిడ్డలారా, ఈ రోజున మన జీవితాల్లో ఏ విషయాలలో మీరు నలిగిపోతూ ఉన్నారో, కృంగిపోయి ఉన్నారో, ఇప్పటికే ఎన్నో ప్రయత్నాలు చేసి విసిగి వేసారిపోయి ఉన్నారో, మీ ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతం కాకుండా మీకన్నీ కూడా వ్యతిరేకతలే ఎదురవుతూ ఉన్నాయి. మీరు ఏది పట్టుకుంటే అది వెనక్కి వెళ్ళిపోతున్నట్లుగా ఉన్నదేమో, మీ జీవితాలలో వృద్ధి పొందలేకపోతూ ఉన్నారేమో, మీరు అనుకున్న వ్యాపారాలే కానీ, మీరు అనుకున్న చదువులే కానీ, ఉద్యోగాలే కానీ, ఏదైనా సరే మీరు అనుకున్నవి చేపట్టలేకపోతూ ఉన్నారేమో. అయితే ప్రభు చెప్పి ఉన్నారు. అక్కడ ప్రభు వాళ్ళతో ముందుగా ఏం చెప్పలేదు. అప్పటికే ఈ పేతురు మిగిలిన వారు నిరాశతో ఇంకా విసుగు చెంది ఆ వలలు కడుక్కుని ప్రక్కన పెట్టుకుని వెళ్ళిపోదామని అనుకున్నారు. ఆ టైంలో ప్రభు అక్కడికి వెళ్ళడం, అక్కడ అసలు ఏం జరిగింది ఏంటనే విషయాలు ఏమి ప్రభువు వారితో మాట్లాడలేదు. యేసు ప్రభు వారు అక్కడ సువార్తను వారికి బోధించి ఉన్నారు, వాక్యాన్ని బోధించి ఉన్నారు. వాక్యం బోధించినప్పుడు వారు వింటూ ఉన్న ఉద్దేశాన్ని ఆయన చూచి ఉన్నారు. అంత నిరాశలో, అంత మరి వాళ్ళు చాలా వేదనతో, ఆందోళనతో ఉన్న పరిస్థితులలో, కృంగిపోయిన పరిస్థితులలో ప్రభు వారి హృదయాల్లోని చూచారు. వారు వాక్యాన్ని ఎంత శ్రద్ధగా విన్నారో చూచారు. అప్పుడు వారికి చక్కని సలహా ఇస్తూ ఉన్నారు. పేతురు, నువ్వు నిరాశ చెందకు, నువ్వు కృంగిపోకు, నువ్వు ఏదైతే ఇక నా చేజారిపోయింది అనుకున్నావో, నేను ఏమి చేయలేకపోతున్నానని అనుకున్నావో, ఇదిగో నా మాట విను, నీ దోణెను లోతుకు నడిపించు అన్న. అడు పేతురు, ప్రభువా రాత్రంతా మేము చాలా ప్రయాసపడ్డాం, ఒక్క చేప కూడా పడలేదు ప్రభువా అంటూ ఉన్నాడు పేతురు. అయినా నీ మాట చొప్పున చేస్తానన్నారు. దేవుని బిడ్డలారా, ఒక్కొక్కసారి మన జీవితాల్లో నిరాశ కృంగిపోతూ ఉన్నప్పుడు మనము దేవుని వాక్యాన్ని మనం వినలేం. కానీ పేతురు ఈ పేతురు వారు చక్కగా దేవుని వాక్యాన్ని విన్నారు. అందుకే దేవుడు చక్కని ఆలోచన వారికి చెప్పి వారిని నడిపించారు. ఆ మాట వారికి చాలా ప్రతికూలంగా అనిపించింది పేతురికి, కానీ యేసు మాట చొప్పున చెయ్యాలని చేశారు. అద్భుతమైన కార్యాన్ని తన కళ్ళారా చూచినప్పుడు పశ్చాత్తాపడుతూ ఉన్నాడు. అయ్యో, ఎంత నేను నిన్ను విడిచి వచ్చినా నీవు నన్ను విడిచిపెట్టలేదు, నన్ను ఎంతగానో నువ్వు బలపరుస్తూ ఉన్నావు. నేను నిన్ను నేను నీ దగ్గరకు రావడానికి నేను పాత్రుడను కాను, నన్ను క్షమించుము అని పశ్చాత్తాపంతో ఉండి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో ఎన్నోసార్లు కృంగిపోతూ ఉన్నాం, నిరాశ చెందుతూ ఉన్నాం. నేను ఎందుకు నా దేవుడు నా జీవితంలో నాకేం చేశాడులే అనుకుని దేవుని సన్నిధి కూడా వెళ్లకుండా ఉంటాం. కానీ యేసే వారిని వెతుక్కుంటూ వచ్చి ఉన్నాడు. అలాగే యేసు నిన్ను వెతుక్కుంటూ వచ్చి ఉన్నాడు. ఆయన ఆయన మాటలు నీకు తెలియచేస్తూ ఉంటుండగా శ్రద్ధగా నువ్వు విన్నట్లయితే దేవుడు తన ఆలోచన చొప్పున ఆయన నడిపిస్తారు. నువ్వు అత్యధికమైన దీవెనను పొందుకుంటూ ఉంటావు. దేవుడు నిన్ను దీవించునుగాక. సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, నీకు స్తోత్రాలు. నాయన, ఈ సమయమందు నీ ప్రియ కుమారులు ప్రభువా దేవా, వారెంతో నిరాశతో కృంగిపోయినప్పుడు నా తండ్రి మీరు వారి దగ్గరకు వెళ్ళారు. వాక్యాన్ని బోధించినప్పుడు వారు ఎంతో శ్రద్ధగా విన్నారు. మీరు మీ చక్కని ఆలోచన వారికి చెప్పి ఉన్నారు. వారి జీవితం ఎంతో అద్భుతంగా అభివృద్ధి పొందడానికి, ఆశీర్వదించబడడానికి మీ కృప చూపించి ఉన్నారు. మీ మాట చొప్పున వారు చేసి ఉన్నారు. అలాగే మా జీవితాల్లో కూడా నీ మాట చొప్పున చేసి మీరు ఇచ్చే ఆశీర్వాదాలు పొందుకున్నట్లు నీ కృపతో నింపుతూ ఉన్నందుకు స్తుతి చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. ఇతరులకు షేర్ చేయండి, ఆశీర్వాదాలు పొందుకొనండి. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.